మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
రణ్బీర్ కపూర్ తన మహేశ్ బాబు పట్ల అభిమానాన్ని వ్యక్తపరిచాడు. దీంతో ఇద్దరు స్టార్ హీరోలు కలిసి నటించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. Rajamouli దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిదిలో రణ్బీర్ కపూర్ ఓ కీలక పాత్ర పోషించనున్నారని సమాచారం. మహేశ్ బాబుకి నేను పెద్ద ఫ్యాన్ని. ఆయన సూపర్ స్టార్ అని రణ్బీర్ కపూర్ యానిమల్ సినిమా వేడుకలో మహేష్ పట్ల తన అభిమానాన్ని వ్యక్తపరిస్తే, రణ్బీర్ కపూర్కి నేను అభిమానిని. ఇండియాలో తను బెస్ట్ యాక్టర్ అన్నది నా అభిప్రాయం అని మహేష్ పేర్కొన్నారు. అలా ఒకరిపట్ల మరొకరికి ఉన్న అభిప్రాయాన్ని పంచుకున్న ఈ హీరోలిద్దరూ ఇప్పుడు స్క్రీన్ షేర్ చేసుకోనున్నారనే వార్త ప్రచారంలోకి వచ్చింది. మహేశ్ బాబు హీరోగా Rajamouli దర్శకత్వంలో అంతర్జాతీయ స్థాయిలో రూపొందుతున్న ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది చిత్రంలో ఓ శక్తిమంతమైన అతిథి పాత్ర ఉందట. ఈ పాత్రకు రణ్బీర్ని ఎంపిక చేయాలని Rajamouli అనుకుంటున్నారని టాక్. ఈ వార్త ఎంతవరకు నిజమో తెలియాల్సి ఉంది. ఇక, ఈ ఫారెస్ట్ అడ్వెంచరస్ మూవీలో ప్రియాంకా చోప్రా ఓ లీడ్ రోల్ చేస్తున్నారు. కెఎల్ నారాయణ నిర్మిస్తున్న ఈ చిత్రానికి సంబంధించిన ఓ పెద్ద అప్డేట్ నవంబరులో రానుంది. రెండు వేల ఇరవై ఏడులో ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది విడుదలయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద మహేశ్ బాబు, రణ్బీర్ కపూర్, ప్రియాంక చోప్రా నటించే ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది చిత్రంపై అంచనాలు పెరిగాయి. నవంబర్లో వచ్చే అప్డేట్ కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు.